సో హాయ్ గైస్, ఈరోజు మనం గురజాల రైల్వే స్టేషన్లో ఉన్నాం. గురజాల స్టేషన్ మొత్తం రీడెవలప్ అవుతుందన్నమాట. ఇదిగోండి చూడొచ్చు మీరు అటు. ఇది వచ్చేసి railway gate, Gurazala gate halt అనమాట. అది స్టేషన్ బిల్డింగ్ ఇప్పుడు కనిపించేది. ఈ పక్కన రెనోవేషన్ చేస్తున్నారు కొత్తగా. ఇక్కడ ఓన్లీ సింగిల్ ట్రాకే ఉంటుంది. అవతల వైపు వచ్చేసి కాలువ అనమాట. సో స్టేషన్ బిల్డింగ్ అయితే ఇది. ఇటు సైడ్ అయితే ఇంకా అంతే ఉంది, జస్ట్ ఇది ఫ్లోరింగ్ వేశారు అంతే. ఇదిగోండి అక్కడ దూరంగా షెడ్లు ఉన్నాయన్నమాట, అంతే రెండు షెడ్లు ఉన్నాయి, చిన్న చిన్న షెడ్లు అనమాట. ఇంకా ట్రైన్ రావడానికి చాలా టైం ఉంది అనమాట. ఇంకా margin yellow tiles plus parking tiles, అంటే రెడ్ కలర్ టైల్స్ ఉంటాయి కదా, అది వరకే పెండింగ్ ఉందన్నమాట. ఈ ఫ్లోరింగ్ వర్క్ అయిపోయింది. ఇటు సైడ్ ఇంకా క్లీన్ చేయాల్సి ఉంది. సో అక్కడ వరకు మేబీ స్టేషన్ బిల్డింగ్ కడతారు అనుకుంటా. ఇదిగోండి మీరు చూస్తున్న వాళ్ళు వాకింగ్ చేయడానికి కూడా వచ్చారు ఇక్కడికి. బ్యాక్ సైడ్ చూడండి, వాకింగ్ చేయడానికి వచ్చారు.